Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు బీచ్పల్లికి వచ్చాం. బీచుపల్లి గద్వాల్ జోగులాంబ డిస్టిక్లో ఉంటుంది. ఇక్కడ వాటర్ ఫ్లో చాలా ఎక్కువ ఉందంటే ఒకసారి విజిట్ చేయడానికి వచ్చాం. మీలో ఎంతమంది వచ్చారు ఇక్కడికి మీకు తెలుసా? ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. కామెంట్ చేయండి మీరు ఇక్కడికి వచ్చినట్లయితే. అండ్ ఇక్కడ వ్యూ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఫొటోస్ తీయడానికి కూడా మంచి వ్యూ పాయింట్ ఉంటుంది. మీరు కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయండి.